హలో బడీస్, మీ అందరికి ఒక సూపర్ గుడ్ న్యూస్ అన్నమాట. మన లోకల్లో ఉన్న ట్రైబల్ ఇన్ఫ్లుయెన్సర్ని అయితే సపోర్ట్ చేసుకుంటూ మన పిఓ గారు అయితే మనల్ని ఆఫీస్కి అయితే పిలవడం జరిగింది. మన లోకల్ ట్రైబల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే రావడం జరిగింది. సో అందరం కూడా వెళ్ళి పిఓ గారితో మాట్లాడడం జరిగింది. పిఓ గారి నుండి మనకైతే చాలా సపోర్ట్ అయితే వచ్చిందనమాట. మా ఇన్ఫ్లుయెన్సర్ అందరికి కూడా ఒక ప్రాజెక్ట్ అయితే ఇచ్చారు. సో దాన్ని మేము సక్సెస్ఫుల్ గా చేయాలి. ఈ పెద్ద బాధ్యత అయితే మమ్మల్ని నమ్ముకొని మన పిఓ గారు అయితే మాకు ఇవ్వడం జరిగింది. కేవలం మేము మాత్రమే కాదు, మనలో ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రాజెక్ట్ సక్సెస్ చేయాలనేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఇది మన ట్రైబల్ గురించి కాబట్టి మనమే దాన్ని సక్సెస్ఫుల్ గా సక్సెస్ చేయాలి. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మన పిఓ గారికి నేను హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను. నిజంగా పిఓ గారు మాకు సపోర్ట్ ఇవ్వడం అంటే ఇది చాలా గొప్ప విషయం. మళ్ళంటే చిన్న చిన్న ట్రైబల్ ఇన్ఫ్లుయెన్సర్ కి వాళ్ళు సపోర్ట్ గా ఉండడం అంటే మాకు ఒక మెట్టు సక్సెస్ఫుల్ గా మేము సక్సెస్ అయినట్టే. సో ఆ సక్సెస్ వెనకాల కేవలం మేము మాత్రమే కాదు, మా కంటెంట్ ని చూసి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కల హస్తం కూడా ఉంటది. ఇంత మంచి ఆపర్చునిటీ వచ్చేలాగా మీరు చేశారు my dear followers. ఇంకా మంచి మంచి కంటెంట్స్ తో మీ ముందుకు వస్తాననేసి అనుకుంటున్నాను. సో ప్లీజ్ మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మన ఇన్స్టా పేజ్ ని కూడా ఫాలో చేయండి. ఈ రీల్ ని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఫాలో చేయండి.